ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
క్రీడాకారులను ప్రోత్సహించేందుకే వాలీబాల్ టోర్నమెంట్లను నిర్వహిస్తున్నామని జీఎన్ఆర్ ట్రస్ట్ అధినేత గంగోడు నాగేశ్వరరావు అన్నారు. పట్టణంలోని విశ్వోదయ జూనియర్ కళాశాలలో జనవరి పదిహేడు, పద్దెనిమిదో తేదీల్లో వాలీబాల్ టోర్నమెంట్లు జరగనున్నాయని, టోర్నమెంట్లకు ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొంటున్నారని ట్రస్ట్ చైర్మన్ గంగోడు నాగేశ్వరరావు తెలియజేశారు.
ఈ
జీఎన్ఆర్ ట్రస్ట్ అధినేత గంగోడు నాగేశ్వరరావు చేస్తున్న సేవలు ప్రశంసనీయమని విశ్రాంతి ప్రధాన ఉపాధ్యాయులు సుబ్రహ్మణ్యం, విశ్రాంతి పీఈటీ చెంగల్రాయలు అన్నారు.
ఈ కార్యక్రమంలో క్రీడాకారులు ఉన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం మా ట్రస్ట్ తరఫున యువసేన వాళ్ళ సహాయంతో, పెద్దలు వెంగళరాయ సారు వాళ్ళ టీం సహాయంతో, అదేవిధంగా మా స్నేహితులు మిత్రులు అందరి సహాయ సహకారాలతో ఈ వాలీబాల్ టోర్నమెంటు మా యొక్క ఫ్రెండ్స్ అయినటువంటి శ్రీ కోదండరామయ్య గారు, ఆయన ఈ వాలీబాల్కి చాలా పితామహులు, ఆయన మెమోరియల్గా, అదేవిధంగా మా ట్రస్ట్ సభ్యులైనటువంటి సెక్రటరీస్ అయినటువంటి కృష్ణమోహన్ గారు, రామకృష్ణ గారు, వీళ్ళందరి మెమోరియల్గా ప్రతి సంవత్సరం టోర్నమెంట్ చేయడం అనేది మా ట్రస్ట్ వల్ల ఆనవాయితీ. దాంట్లో భాగంగా ఈ ఈసారి ఈ జనవరి పదిహేడు పద్దెనిమిదో తారీఖుల్లో వాలీబాల్ టోర్నమెంట్ పెట్టాము. దానికి యువసేన వాళ్ళు బ్రహ్మాండంగా ఈ గ్రౌండ్ తయారు చేస్తున్నారు. వాళ్ళు కూడా బాగా ఈసారి తర్ఫీదైనారు. అదేవిధంగా పెద్ద టీంలు చెన్నై నుంచి అయితేనేమి, బెంగళూరు నుంచి అయితేనేమి, పాండిచేరి నుంచి అయితేనేమి, అదేవిధంగా ప్రకాశం డిస్ట్రిక్టు, నెల్లూరు డిస్ట్రిక్టు అందరూ కూడా దాదాపు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మంది టీంలు ఇక్కడ వచ్చి పార్టిసిపేషన్ చేస్తున్నారు. చాలా గొప్పగా ఆడుతారు. గతంలో కూడా చూసినాము, చాలా గొప్పగా ఆడినారు. ఈసారి కూడా అదే విధంగా గొప్పగా ఆడుతారని, ఆ ఆటను చూసేదానికి వెంకటగిరి, వెంకటగిరి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఊర్ల జనాలు తరలి రావాలని చెప్పి, చూడాలని చెప్పి, ముఖ్యంగా యువకులు, చిన్నపిల్లకాయలంతా చూసి నేర్చుకొని వాళ్ళ వాళ్ళ ఊర్లలో ఆడుకోవాలనే ఒక దృక్పథంతోనే ఇది మనం పెట్టడం. ఒకటి మాలాంటి వాళ్ళకి ఉత్సాహం ఉన్న పిల్లకాయలు చూసి దాన్ని ఆ ప్రేరణతో వాళ్ళ వాళ్ళ ఊర్లలో ఆడుకోవడం, తద్వారా సార్ చెప్పినట్టు దేహదారుఢ్యం కానీ ఇంకోటి కానీ పెరిగే ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని వదులుకోకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలందరూ కూడా వచ్చి వీక్షించి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు పదిహేడో తారీఖు మార్నింగు ఈ టోర్నమెంట్ని ప్రారంభోత్సవం చేసేదానికి ఒప్పుకున్నారు. ఆయన కూడా వస్తున్నారు. సో ఇది ఈ చాలా సంతోషకరంగా, హ్యాపీగా జరగాలి. మీ ద్వారా మీ మీ ద్వారా కోరుకునేది ఏంటంటే, అందరికీ, ప్రతి ఒక్కరికి మీ వీలైతే మీ మీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఫలాని జరుగుతుంది, ఫలాని వెన్యూలో జరుగుతుంది, ఫలాని విధంగా జరుగుతుంది అని చెప్పి వీలైనంత ఇదిలో మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ నమస్కారం. ఫ్రీ ఆఫ్ పార్టిసిపేషన్ ఫీజ్ ఎప్పుడు కూడా మన మా ట్రస్ట్ వాళ్ళు ఎటువంటి ఛార్జెస్ తీసుకోము. అదేవిధంగా వాళ్ళకి అన్ని విధాలుగా ఏది ప్రైజులు అయితేనేమి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మా మిత్రులందరూ కూడా సహాయ సహకారాలతో బ్రేక్ఫాస్ట్ అయితేనేమి, మంచి భోజనాలు, బ్రహ్మాండమైన భోజనాలు వాళ్ళతో వచ్చిన వాళ్ళ మేనేజర్స్కి అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా భోజన వసతి కల్పించాము. ఇక్కడ కూడా ఇది ఈ ప్రతి ఒక్క దగ్గర ఇది ఒక ఆనవాయితీ.
వీళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్.
సెకండ్ ప్రైజ్ ఇరవై ఐదు వేలు. నాకు తెలిసి చాలా ఈ జిల్లాల్లో ఎక్కువే అనుకుంటా. ఇంకా కూడా పెద్ద పెద్ద వాళ్ళు చేస్తూ ఉన్నారు, బాగా జరుగుతూ ఉంది ప్రతి దగ్గర. వాళ్ళు కూడా బాగానే ఇస్తూ ఉంటారు. కానీ టీంలు వచ్చే టీంలు పెద్దవి కాబట్టి అమౌంట్ ఇంపార్టెంట్ కాదు వాళ్ళకి, గేమ్ పై
పార్టిసిపేషన్
నెట్ బాలు ప్రతి ఊర్లలో ఏ అయితే వాళ్ళ వాళ్ళ ఊర్లలో ప్రాక్టీస్ చేసుకొని వచ్చే విధంగా మేము కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఉంటాయి.
ప్రతి సంవత్సరం ఇది ఉన్నాం.
గంగోటి నాగేశ్వరరావు గారు గత ఇరవై సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేయడం మీకు అందరికీ కూడా, పుర ప్రజలకు అందరికీ తెలిసిన విషయం. పట్టణంలో చాలా సేవా కార్యక్రమాలు నాకు తెలిసి ఆయన ఎడ్యుకేషనల్గా కానీ, ఇట్లా స్పోర్ట్స్ కానీ, ఇంకా అనేక రకాలుగా సర్వీస్ ట్రస్ట్ అని ఒకటి పెట్టి జిఎన్ఆర్ ట్రస్ట్ సర్వీస్ ట్రస్ట్లో అనేక సేవా కార్యక్రమాలు ఏమి ఫలితం ఆశించకుండా చేసేటువంటి మంచి వ్యక్తి. దానికి తోడుగా ప్రతి సంవత్సరం ఈ వాలీబాల్ టోర్నమెంట్ కూడా వెంకటగిరిలో జరుపుతున్నారు. మనిషికి ఆహారం ఎంత ముఖ్యమో శారీరక శ్రమ కూడా అంత ముఖ్యం కాబట్టి పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ స్పోర్ట్స్లో పాల్గొనడం కూడా ముదావహం. గతది తీసుకుంటే వెంకటగిరి స్పోర్ట్స్ కాణాచి. ఎందుకంటే నేషనల్ లెవెల్లో ఇక్కడి నుంచి ట్రాక్ ఈవెంట్స్ కానీ, ఈవెన్ త్రోస్ కానీ, ఇక్కడి నుంచి జలంధర్ మోహన్ అని ఆయన కానీ, సారోళ్ళు కానీ, పునుగోటి శాంతారాం ఆయా ఏజ్ లిమిట్స్లో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే స్టేట్ లెవెల్లో ఫస్ట్ సెకండ్ వచ్చేవాళ్ళు. అటువంటి ఉండేవాళ్ళు. వాలీబాల్ టీం ఒకటి ఉండేది. వెంకటగిరి ఎంతో ప్రాముఖ్యతను సంపాదించింది. ఇంకా రంజీకి ఆడినటువంటి క్రికెట్ ప్లేయర్స్ కూడా వెంకటగిరిలో ఉండాలి. ఇటువంటి అన్నీ కూడా వెంకటగిరిలో ఈయన ఇటువంటి వాళ్ళు, నాగేశ్వరరావు లాంటి వాళ్ళు ఇది జరపడం చాలా గొప్ప విషయం. అందరూ కూడా పుర ప్రముఖులు ఇవన్నీ ఉపయోగించుకొని అందరూ చూసి సహకరించాల్సిందిగా కోరుచున్నాను.
జిఎన్ఆర్ ట్రస్ట్ తరఫున ప్రతి సంవత్సరము దాదాపు తొమ్మిది సంవత్సరాల నుండి ఈ కనుమ పండుగ రోజు వాలీబాల్ టోర్నమెంట్ని మనము కండక్ట్ చేసుకుంటున్నాము. ఈ టోర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్, I mean Ongole వరకు, ఒంగోలు, నెల్లూరు, తర్వాత తమిళనాడు, తర్వాత కర్ణాటక, ఈ స్టేట్ల నుండి కూడా పార్టిసిపెంట్స్ వస్తారు. వచ్చి దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది టీములు ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేస్తాయి. వీటిని జేఎన్ఆర్ ట్రస్ట్ అధినేత శ్రీ గంగోటి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయటకు నాకు చాలా సంతోషంగాను ఆనందంగాను.